తీర్థయాత్రలకు వెళ్ళేవాళ్ళకి కొన్ని నియమాలు ఉన్నాయి. యాత్రకు వెళ్ళేవాడు సాధ్యమైనంత వరకు ఎలా ఉండాలట? తీర్థోపవాస కర్తవ్య. వెళ్ళేటప్పుడు ఉపవాసం చెయ్యాలి. పూర్వం కనీసం ఒక్కరోజైనా ఆహారం లేకుండా ఉండేవారు. ఇప్పుడు కలియుగం కనుక ఒక రోజు రోజంతా ఆహారం లేకుండా ఉంటే ఆ తర్వాత వీళ్ళని పోయడానికి మళ్ళీ ఒక స్పెషల్ ఫ్లైట్ ఏర్పాటు చేయాలి. అందుకని ఏం చేశారు, నాయనలారా ఉపవాసం అంటే అసలు తినకుండా ఉండడం కాదు, నీ శరీరమునకు సులభముగా ఉండడానికి ఎంతో కొంత తిను, ఎక్కువ తినకుండా ఉండన్నారు. కొంచెం తీసుకుంటే ఆహారం శరీరం నిలబడుతుంది, నిద్ర రాకుండా ఉంటుంది, తమో గుణం రాకుండా ఉంటుంది. కాబట్టి కలియుగంలో ఉపవాసము అనే శబ్దమునకు అసలు తినకుండా ఉండటం కాదట, నిరాహారి కాదు, లఘ్వాసి, కొద్దిగా తీసుకోవాలి ఆహారం. కానీ పూర్వకాలంలో ఓపిక ఉండేది కనుక పూర్తిగా ఉపవాసంతో ఉండేవారు. తీర్థయాత్ర కంటే కనీసం ఒక రోజైనా ఉపవాసం ఉండాలి. ఎక్కువ తినడం కానీ, ఎక్కడ పడితే అక్కడ చెత్త తినడం కానీ, కనిపించే కదా అని కనిపించిన హోటల్స్లో మంచూరియా అంటే పైగా నువ్వు మంచూరియా తింటే చుంచయి పుడతావు. కాబట్టి అలాంటివి తినకూడదు, చెత్తా చెదారం తినకూడదు, మాంసాహారం తినకూడదు, భయంకరమైన కొన్ని రజోగుణాన్ని ప్రేరేపించే తమోగుణమును ప్రేరేపించే ఆహారాలు తినకూడదు. ఎక్కువ కారం కానీ మరీ ఎక్కువ పులుపు కానీ ఇలాంటి పదార్థాలు తినకూడదు. కట్వామ్ల లవణాత్తుష్ణ తీక్షణ రోక్షణ విదాహిన అన్నారు. బాగా కారం తినకూడదు, అసలు కారం లేకుండా నువ్వు తినకూడదు. మరీ ఎక్కువ పులుపు కానీ ఎక్కువ తీపి కానీ లేదా బాగా చల్లగా ఉన్న చిల్డ్ వాటర్ తాగకూడదు, థమ్సప్ లాంటివి తెగ తాగకూడదు. ఎన్ని నియమాలు చెప్పారంటే ఆ రోజుల్లో మహానుభావులు. తీర్థయాత్రలకు అంత నియమాలతో వెళ్ళేవారట. ఇలా నియమములతో ఉండి భగవన్నామస్మరణ పూర్వకంగా ఉండాలి. తీర్థయాత్రలకు వెళ్ళినటువంటి వాడు అక్కడ ఉన్న రోజుల్లో సాధ్యమైనంత వరకు ఎవరిని ఏమండోయ్, ఒరేయ్, సార్ ఇలాంటివి తీసేయండి. అక్కడ ఉన్నంతసేపు భగవన్నామంతో పిలుచుకోవాలి. కాశీ వెళ్ళారనుకోండి, శివ సాంబ అని పిలండి. ఇది నేను చెప్పడం కాదు, వ్యాసుడు చెప్పాడు. క్షేత్రములలో ఉన్నప్పుడు నువ్వు ఆ క్షేత్ర దేవతానామస్మరణ చేయాలి. కాశీ వెళ్ళామనుకోండి, ఇందాక చెప్పినట్టుగా శివ సాంబ అని పిలుచుకోండి. సాధ్యమైనంత వరకు తీర్థయాత్రల్లో కోపగించకూడదు. తీర్థయాత్రల్లో కోపగిస్తే ఎంత నష్టమో వ్యాసుడి గురించి తెలుసుకోండి. వ్యాస నిష్కాసనంలో కాశీఖండం చదివితే తెలుస్తుంది. పొరపాటును కూడా దివ్యక్షేత్రములకు తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు క్రోధావేశం పొందకూడదు. అసలు తీర్థయాత్రలకు వెళ్ళే కోపం ఏమిటి? ఇంట్లో ఉన్నప్పుడు అలా ఇరవై ఇరవై నాలుగు గంటలు అలాగో కోపమే, కానీ తీర్థయాత్రలో కూడా కోపమేనా? అక్కడ ఉన్నప్పుడు కొంచెం ప్రశాంతంగా ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. కొన్ని ముఖాలు ఉంటాయి, అవి దిక్కుమాల ముఖాలు అలాగే ఉంటాయి, ఎప్పుడు చూసినా బిగుసిపోయి ఉంటాయి, అసలు వాళ్ళ ముఖాల్లో ఫీలింగ్ ఉండవు. కానీ తెచ్చుకోండి కనీసం అక్కడ కాశీలో ఉన్నప్పుడు, ఏ తిరుపతిలోనో ఉన్నప్పుడు, ద్వారక వెళ్ళినప్పుడు అప్పుడైనా కనీసం నవ్వు నటించాలి. At least we have to try. లేకపోతే ఏమవుతుందనమాట, ఈ క్రోధం ముఖంలో కనపడుతుంది, దానివల్ల రుద్ర పిశాచమే పుడతాడు. కోపంతో క్షేత్రములలో ఉన్నవాడు పిశాచమే పుడతాడు, పిశాచమే అల్లాడిపోతాడు. ఇవన్నీ నియమములన్నీ మార్కండేయ పురాణంలో చెప్పారు. తీర్థయాత్రలకు వెళ్ళొచ్చేటటువంటి వాళ్ళ నియమములలో ఒకటి ఆహార నియమం, రెండవది కోపం ఉండకూడదు. అక్కడ ఉన్నంత వరకు ఎవరు ఎవరినైనా సరే భగవన్నామంతో పిలవాలి. తర్వాత వీలున్నంత వరకు పవిత్ర ఆహారాన్ని స్వీకరించాలి, అపవిత్ర ఆహారం స్వీకరించకూడదు. నేల మీద పడుకోవడానికి ప్రయత్నించండి, అంటే కటిక నేల కాదు, చాపో దర్భచాపో లేకపోతే ఒక తుప్పటో వేసుకు పడుకోండి. అంతేగాని ఏసీ రూమ్, అది కూడా బెడ్, మళ్ళీ ఆ బెడ్ కూడా డబుల్ బెడ్ త్రిబుల్ బెడ్, మంచం ఉండాలి అనకండి. మంచాలు ఇంటి దగ్గర ఉంటున్నాయి. తీర్థయాత్రలో కూడా మంచం మీద పడుకుంటే ఆ తర్వాత మంచం మీద నలుగురు మోసేస్తారు మనల్ని. ఒక్క అనారోగ్యవంతుడికి మాత్రమే అన్నాడు, రోగం పొందిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మాత్రం ఈ నియమాలు లేవండోయ్, పాపం మోకాళ్ళు వంగవు, కింద పడుకోలేరు. అటువంటి వాడిని బలాత్కారంగా పడుకోబెడితే ఎలాగా? అందుకని వాడు ఎందుకు వచ్చిందిరా దేవుడు అంటాడు. వాళ్ళు మంచం మీద పడుకోవచ్చునట, వారు కావలసిన చోట తినవచ్చునట. ఆహార నియమం మళ్ళీ రోగిష్ఠాడికి కొంత మినహాయింపు ఇచ్చారు.
అందువల్ల మనం అసలు రోగాలు ఎందుకు పొందుతున్నామంటే ఇవి పాటించకపోవటం వల్ల. పూర్వకాలంలో పవిత్రంగా ఉండడం వల్ల ముసలితనంలో కూడా రోగాలు లేవు. తర్వాత మరొకటి ఏం చెప్పాడు, శిరసోముండనానిచ, ఒక్కసారైనా గుండు చేయించండి. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు గుండు చేయించండి. గుండు చేయిస్తే లాభం ఏమిటి? మన పాపములన్నీ జుట్టును పట్టుకుంటాయి. ఈ జుట్టు మీద వ్యామోహం ఉండడం వల్లే మనకి పాపాలు ఎక్కువ వస్తాయి. అసలు జుట్టు మీద వ్యామోహం లేకుండా ఎవడు ఉంటాడండి? జుట్టు ఎక్కువగా ఉన్న దగ్గర నుంచి ఇలా తోసుకోవడాలు, ఇలా చూసుకోవడాలు, ఆఖరికి ఎదురుగుండా నా కళ్ళజోళ్ళు చూసి దువ్వేసాడు ఒకడు. తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు తప్పక గుండు చేయించాలట. ఎందుకు? ఈ తలను ఆశ్రయించుకున్న పాపాలన్నీ పోతాయి. నువ్వు ఆనాటి వరకు చేసిన పాపములన్నీ ఒక్కసారి నున్నగా గుండు చేయించితే పోతాయి. మగవాళ్ళకి, మీకు కాదు. మళ్ళీ మీరు వెళ్ళి చేయించుకోకండి. ఆడవాళ్ళు రెండే రెండు సందర్భాల్లో భర్తకి పోయే కాలం వచ్చిందని తెలిసినప్పుడు ఆయన బాగుంటానని మొక్కుకుంటే, మా ఆయన బాగుపడితే ఆరోగ్యం బాగుంటే గుండిస్తానట ఒక్క భర్తకి. లేదా భర్త గారు జెండాపై కపిరాజు అన్నప్పుడు మాత్రమే తప్ప తక్కిన వేళల్లో గుండె ఎప్పుడు పడితే ఎప్పుడు మొక్కకూడదు. చిన్న చిన్న వాటికి మొక్కకండి, తొందరపడిపోయి. నాకు ఉద్యోగం వస్తే గుండిస్తాను, లేకపోతే పక్కవాడు కొంప కూలిపోతే గుండిస్తాను, ఇలాంటివి మాత్రం పొరపాటు కూడా స్త్రీలు మొక్కకూడదని శాస్త్రం చెబుతున్నది. పురుషులు మాత్రం గుండు చేయించుకుంటే పాపములన్నీ పటాపంచలైపోతాయి. అందువల్ల తప్పక వాటిని చెయ్యాలి. ఈ నియమములతో పైగా ఇంకోటి కూడా చెప్పాడు, దర్భాన్నాశ్రిత్య. చేతిలో దర్భ కానీ పట్టుకుని వెడితే తీర్థయాత్ర సంపూర్ణంగా ఫలిస్తుంది. టండోయ్ తీర్థయాత్రలకు వెళ్ళే వాళ్ళు ఏం చేయాలంటే చొక్కా జేబులు ఉన్నప్పుడు జేబులో ఒక దర్భ పెట్టుకోండి. ఆడవాళ్ళు చేతిలో పరుసుంటే ఒక దర్భ పట్టుకెళ్ళండి. దర్భ పట్టుకెడితే కొన్ని పాపాలు పోతాయి. తినకూడనివి తిన్నా, ముట్టుకోకూడని వాళ్ళని ముట్టుకున్నా, అనరాని మాటలన్నా, ఏది తీర్థయాత్రా స్థలంలో దర్భ కూడా ఉంటే ఈ పాపం పోతుంది. అందుకే ఒక దర్భ లేకుండా లేదా దర్భ ఉంగరం వేలికి ఉంగరం కింద ధరించకుండా తీర్థయాత్రలకు వెళ్ళొద్దన్నారు. ఏమో ఏ సమయంలో మనం ఏం చేస్తామో మనకేం తెలుసునండి. ఏ సందర్భంలో ఒక్కోసారి మన నోటి వెంబడి ఏమొస్తాయో మనకి తెలియదు, ఎవరిని ముట్టుకుంటామో తెలియదు. ఈ భయంకర దోషాలు పోవడానికి దర్భలని చేత పట్టుకుని వెళ్ళండి అన్నారు. ఒక్క మలమూత్ర విసర్జన కాలంలో మాత్రం వీటిని పక్కన పెట్టేసి మిగతా కాలంలో దర్భను ఉంచుకునే తీర్థయాత్రలు చేస్తే అప్పుడు మనకి కొన్ని రకాలైనటువంటి భయంకర పాపాలు పోతాయి. తర్వాత సాంగత్యం కూడా దుష్టులతో చేయకండి. పాపాత్ములు అనుకున్నప్పుడు, వాడు నీచుడు వ్యసనపరుడు అనుకున్నప్పుడు అటువంటి వాడితో మాత్రం యాత్ర చేయకూడదు. తక్కిన వాళ్ళతో, మహాత్ములతో, కాస్త సాధ్యమైనంత వరకు నియమనిష్టలు కలిగినటువంటి వాళ్ళతోటి చెయ్యండి. అలాగే ఏ యాత్రకైనా వెడితే యాత్రాస్థలంలో ఆ దేవత మీద నమ్మకం లేకుండా వచ్చేవాడితో పొరపాటు తిరగకూడదు. మళ్ళీ యాత్రకు వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మనకి కాశీకి వచ్చి శివుడు అంటే ఇష్టం లేదన్న దుర్మార్గుడితో నువ్వు తిరగకూడదు. అలాగే నీతో పాటు ద్వారకు వచ్చాడు, కృష్ణుడు అంటే ఇష్టం లేదంటాడు. అలా దేవతా భేదమును పాటించి ఈ దేవత ఇష్టం ఆ దేవత ఇష్టం లేదు, దీనిని చూస్తాను దానిని చూడను అనేటటువంటి వాడి దగ్గర మాత్రం మనం ఒక్క క్షణం ఉండకూడదట. టక్కున వాడిని తీసి పక్కన పెట్టేయమన్నారు. ఎన్ని నియమాలు చెప్పారు మరి ఆ రోజుల్లో. ఇవన్నీ పాటించి యాత్రలు చెయ్యాలి. ఒకవేళ యాత్రలో నియమాలు పాటించకపోతే నశ్రేయో నియమం వినా, నియమము లేకపోతే శ్రేయస్సు ఉండదు, యాత్ర వల్ల ఫలితాలు ఉండవు. ఎప్పుడైనా ఒకవేళ ఇంత పూర్వం చేసేసి ఉంటే మనం క్షేత్రాల్లో పాపాలు చేస్తే అప్పుడేం చెప్పారు, ఎక్కడైనా చేసిన పాపం పుణ్యక్షేత్రానికి వెడితే పోతుంది. మీరంతా గుంటూరు వాళ్ళు, గుంటూరులో చేసిన పాపం పోవాలంటే గుంటూరులో ఉంటే పోదు, పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి, ఏదో ఒక తీర్థయాత్రకు వెళ్ళాలి. తీరా అక్కడికి వెళ్ళాక కూడా పాపమే చేశారు అనుకుందాం, పుణ్యక్షేత్రంలో కూడా పాపం చేశారు. పుణ్యక్షేత్రంలో మహాపాపం చేశాం, ఏ ద్వారకలోనో తిరుపతిలోనో కాళహస్తిలోనో శ్రీశైలంలోనో ఇలాంటి దివ్యక్షేత్రములలో తెలుసో తెలియకో పొరపాటులు చేశాం, పాపాలు చేశాం. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం వారణాసి వెడితే పోతుంది. వారాణస్యాం వినశ్యతి.
కానీ మళ్ళీ వారణాసిలో కూడా పాపం చేశాడు కర్మ. వారణాసిలో కూడా మళ్ళీ పాపం చేస్తే ఇంకోసారి వారణాసి వెడితే వారణాసిలో చేసిన పాపం వారణాసిలోనే పోతుంది. ఇంకా అస్తమానం మాత్రం చేయకండి, పదే పదే చెయ్యకండి అన్నారు. ఇవన్నీ ఎరిగినవాడు, నియమములు కలిగినవాడు అయినా బలరాముడు.